Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకల పెంపకందారులు తరచుగా వాళ్ళ మందలో కొన్ని అనారోగ్యమైన గొర్రెలు మేకల్ని చూడడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో ఎర్లీ మార్నింగ్ కొన్ని నలతగా ఉండడం, జ్వరంతో బాధపడడం, కుంటుతుండడం ఇటువంటి లక్షణాలు కనబడుతుంటాయి. సమయాల్లో డాక్టర్ అందుబాటులో ఉండడు. అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక కొట్టుమిట్టాడి పరిస్థితి ఉంటుంది. ఒక గొర్రె కానీ మేక కానీ చనిపోయింది అనుకోండి, సుమారు పదిహేను నుంచి ఇరవై వేలు నష్టం సంభవించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి గొర్రెలు మేకల పెంపకందారులు ఇట్లాంటి క్లిష్ట సమయాల్లో ఎవరి మీద డిపెండ్ కాకుండా స్వయంగా వాళ్ళ జీవాలను రక్షించుకునేందుకు ఉపయోగపడే ఒక ఎనిమిది ఇంజెక్షన్లు నేను ఇప్పుడు చెప్తాను. ఆ ఎనిమిది ఇంజెక్షన్లు మీ దగ్గర సిద్ధంగా ఉంచుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ గొర్రెలు మేకలకు సత్వరమే వైద్య చికిత్స అందించే అవకాశం ఉంటుంది, ప్రాణాలని కాపాడే అవకాశం ఉంటుంది, నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ ఎనిమిది ఇంజెక్షన్లు ఏంటో తెలుసుకుందాం. ముందు మోనోసెఫ్, ఇది సెఫ్ట్రియాజోమ్ యాంటీబయాటిక్, ఇంటాసెఫ్, జైడాసెఫ్ అనే పేర్లతో కూడా లభిస్తుంది. ఇది రెండు వందల యాభై మిల్లీగ్రాములు, ఐదు వందల మిల్లీగ్రాములు, ఒక వెయ్యి మిల్లీగ్రాముల మోతాదులో దొరుకుతుంది. ఇంకా ఎక్కువ కూడా దొరుకుతుంది. సరే, ఏదైనా వ్యాధి సోకినప్పుడు బ్యాక్టీరియా ద్వారా సోకుతుంది. బ్యాక్టీరియాలో gram positive, gram negative bacteria ఉంటుంది. ఈ రెండు రకాల బ్యాక్టీరియాకు ఈ యాంటీబయాటిక్ పనిచేస్తుంది. కాబట్టి అన్ని రకాల వ్యాధులకు మోనోసెఫ్ అనే ఇంజెక్షన్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీన్ని డైల్యూట్ చేసి వాడాల్సిన అవసరం ఉంటుంది. డోసు విషయానికి వస్తే రెండు వందల యాభై మిల్లీగ్రాముల వయల్ను ఏడు నుంచి ఎనిమిది కిలోల శరీర బరువు కంటే తక్కువ ఉన్న వాటికి వాడాలి. ఐదు వందల మిల్లీగ్రాములు ఉన్న వయల్ను ఏడు నుంచి ఎనిమిది, ఇరవై నుంచి ముప్పై మధ్యలో శరీర బరువు ఉన్న వాటికి వాడాలి. ఒక గ్రాము వయల్నేమో ముప్పై నుంచి నలభై కిలోలు ఆ పైగా ఉన్న గొర్రెలకు వాడాల్సి ఉంటుంది. దీన్ని నరానికి చేయొచ్చు, కండకు చేయొచ్చు, అంటే ఇంట్రావీనస్ చేయొచ్చు, ఇంట్రామస్కులర్ చేయొచ్చు, అవసరమైతే డ్రిప్లో కూడా కలిపి ఇవ్వచ్చు. ఎప్పుడైనా యాంటీబయాటిక్ వాడినప్పుడు ఒక కోర్సు రెగ్యులర్గా వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇదే కోవకు చెందింది టెట్రాసైక్లిన్, టెరామైసిన్. మంది రైతులకు తెలిసిన మందు. ఇంటాసెఫ్తో పోలిస్తే ఇది చాలా తక్కువ ఖరీదులో దొరుకుతుంది, కానీ పనితనం మాత్రం సమానంగా పనిచేస్తుంది. ఇది కూడా గ్రామ్ పాజిటివ్, గ్రామ్ నెగటివ్ మీద పనిచేస్తుంది. దీన్ని కూడా ఇంట్రామస్కులరు, ఇంట్రావీనస్ వాడవచ్చు. డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదు, రెడీగా వాడవచ్చు. దీన్ని ప్రతి పది నుంచి పదిహేను కిలోల శరీర బరువుకు ఒక మిల్లీ లీటర్ చొప్పున వాడాలి.
సరే, ఇంటాసెఫ్కు ఆక్సిటెట్రాసైక్లిన్కు తేడా ఏంటంటే ఆక్సిటెట్రాసైక్లిన్ ఒక మూడు సందర్భాల్లో వాడడం కుదరదు. ఒకటి ఏంటంటే చూడిగా ఉన్నప్పుడు వాడకూడదు. రెండవది చిన్నపిల్లలకు చేసినప్పుడు నొప్పి బాగుంటుంది కాబట్టి బాధపడిపోతాయి. మూడవది పాల ఉత్పత్తి తగ్గే అవకాశం ఉంటుంది. మిగతా సందర్భాల్లో ఇంటాసెఫ్తో సరిసమానంగా ఆక్సిటెట్రాసైక్లిన్ వాడవచ్చు అనే విషయం ఇక్కడ మీరు గుర్తించాలి. ఇక రెండో injection Melonex plain, Melonex plus. Melonex plain అనే ఇంజెక్షను గొర్రెలు మేకలు నొప్పితో బాధపడ్డప్పుడు, వాపుతో ఉన్నప్పుడు ఉపయోగపడుతుంది. మెలనెక్స్ ప్లస్ మాత్రం నొప్పి వాపుతో ఉన్నప్పుడు ప్లస్ జ్వరము తీవ్రంగా ఉన్నప్పుడు మెలనెక్స్ ప్లస్ పనిచేస్తుంది. డైక్లోఫిన్, విటాల్జిన్, మెగ్లుడిన్ లాంటి ఇంజెక్షన్స్ చాలా ఉన్నాయి. దీన్ని ఒక మిల్లీ లీటరు పన్నెండు నుంచి ఇరవై కిలోల శరీర బరువు చొప్పున వాడాల్సిన అవసరం ఉంటుంది. సరే, ఈ ఇంజెక్షన్లు ఎట్లా చేయాలి మరి? మెలనెక్స్ ప్లెయిన్ అనే ఇంజెక్షన్ను మాత్రం కండకు చేయొచ్చు, నరానికి చేయొచ్చు, ఇంట్రామస్కులర్, ఇంట్రావీనస్ చేయొచ్చు. మెలనెక్స్ ప్లస్ అనే ఇంజెక్షన్ అంటే జ్వరం ఉన్నప్పుడు, నొప్పి వాపు ఉన్నప్పుడు చేసే ఇంజెక్షన్ను మాత్రం ఇంట్రామస్కులర్ కండకు మాత్రమే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక మూడో ఇంజెక్షన్ స్పాజ్మోవెట్. గొర్రెలు మేకలు కడుపుతో నొప్పితో బాధపడుతున్నప్పుడు, కాళ్ళు తన్నుకుంటున్నప్పుడు ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది. స్పాజ్మోవెట్ డోసు విషయానికి వస్తే ఒక మిల్లీ లీటరు పన్నెండు నుంచి పదిహేను కిలోల శరీర బరువు చేయాలి. దీన్ని కండకు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇక నాలుగో ఇంజెక్షన్ ఎవిల్ ఇంజెక్షన్. జీత్ అని, ఈస్టానిల్ అని చాలా ఉన్నాయి మార్కెట్లో. ఎప్పుడైతే గొర్రెలు మేకలు అలర్జీకి గురి అయినప్పుడు, ఏదన్నా విషపూరిత ప్రభావానికి గురైనప్పుడు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీన్ని ఒక మిల్లీ లీటరు ఇరవై నుండి ముప్పై కిలోల శరీర బరువుకు కండకు మాత్రమే చేయించాలి, అంతేగాని నరానికి చేయకూడదు. ఐదో ఇంజెక్షన్ బెలామిల్. ఈ ఇంజెక్షన్ పేరు చెప్పగానే గొర్రెలు మేకల పెంపకందారులందరికీ తెలిసిన ఇంజెక్షనే. ఇది బి కాంప్లెక్స్ ఎక్స్ట్రాక్ట్తో కూడిన ఇంజెక్షను. బోవోప్లెక్స్ అని ఇంకా వేరే బ్రాండ్స్ మార్కెట్లో ఉన్నాయి. అన్ని వ్యాధులలో ఈ ఇంజెక్షన్ వాడొచ్చు, ఆకలి పెంచడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే యాంటీబయాటిక్స్ వాడినప్పుడు ఈ బెలామిల్ ఇంజెక్షను వాడితే తొందరగా మేతపడతాయి. సాధారణ ఉష్ణోగ్రత, శరీర ఉష్ణోగ్రత తక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇంజెక్షన్ చేయాలి. జ్వరం తీవ్రంగా ఉన్నప్పుడు చేయకూడదు. దీని డోస్ విషయానికి వస్తే ఒక మిల్లీ లీటరు ఇరవై నుంచి ముప్పై కిలోల శరీర బరువుకు చేయాలి. ముప్పై నుంచి నలభై కిలోల శరీర బరువు పైగున్న వాటి రెండు మిల్లీ లీటర్లు చేయాలి. సాధారణంగా రెండు నుంచి ఐదు మిల్లీ లీటర్లు చేస్తారు. కేవలం ఇంట్రామస్కులర్ మాత్రమే ఈ ఇంజెక్షన్ పనిచేస్తుంది. ఎక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు బెలామిల్ వాడకూడదు అనే విషయం ఉంచుకోవాలి. ఇక ఆరో ఇంజెక్షన్ ఏంటంటే ట్రైబీవెట్, న్యూరోవెట్ అని వేరే మార్కెట్లో ఉన్నాయి. ఇది మల్టీవిటమిన్ ఇంజెక్షను, నర్వైన్ ఇంజెక్షను, కండరాల పటిష్టతకు ఉపయోగపడుతుంది. యాంటీబయాటిక్స్ వాడినప్పుడు బెలామిల్ ఎట్లయితే వాడతామో అదేవిధంగా ఈ ట్రైబీవెట్ కూడా వాడొచ్చు. ట్రైబీవెట్ మాత్రం జ్వరం ఉన్నప్పుడు బెలామిల్కు ప్రత్యామ్నాయంగా వాడొచ్చు. తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం డోసు సగానికి సగం తగ్గించాలి. ఒక మిల్లీ లీటరు పదిహేను నుంచి ఇరవై కిలోల శరీర బరువు చేయాలి.
దీన్ని ఇంట్రావీనస్ వాడొచ్చు, ఇంట్రామస్కులర్ వాడొచ్చు, డ్రిప్లో కలిపి కూడా ఇవ్వచ్చు. ఇక ఏడో ఇంజెక్షన్ విషయానికి వస్తే క్యాల్డీ ట్వెల్వ్. చలికాలం లాంటి సందర్భాల్లో గొర్రె పిల్లలు శరీర ఉష్ణోగ్రత తగ్గిపోతుంది, లో టెంపరేచర్తో బాధపడతాయి, దాన్నే హైపోథర్మియా అంటారు. కొన్ని సందర్భాల్లో కాల్షియము, విటమిన్ డి లోపం సంభవిస్తుంది. అట్లాంటి సందర్భాల్లో ఈ క్యాల్డీ ట్వెల్వ్ ఇంజెక్షన్ బాగా పనిచేస్తుంది. మార్కెట్లో శాంకాల్ వెట్ అని ఇంకా కొన్ని పేర్లతో దొరుకుతున్నాయి. దీని డోస్ విషయానికి వస్తే రెండు నుంచి మిల్లీ లీటర్లు ఒక్కొక్క గొర్రె మేకకు వారానికి మూడు సార్లు చేయాలి. కండరానికి మాత్రమే చేయాలి, ఇంట్రామస్కులర్ మాత్రమే చేయాలి. ఇక ఎనిమిదో ఇంజెక్షన్ హైటెక్ ఇంజెక్షన్. దీన్ని ఐవర్మెక్టిన్ అని, నియోమెక్ అని మార్కెట్లో దొరుకుతాయి. గొర్రెలు మేకల్లో కొన్ని సందర్భాల్లో దురద ఉంటుంది, వెంట్రుకలు ఊడిపోతుంటాయి, పొట్ట వాపు ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో ఒక మిల్లీ లీటరు యాభై కిలోల శరీర బరువు చొప్పున చర్మం కింద ఈ ఇంజెక్షన్ చేయించాలి. ఇవి ఎనిమిది ఇంజెక్షన్లు. చాలామంది రైతులకు తెలిసినవే అయినా కానీ ఈ ఎనిమిది ఇంజెక్షన్లతో కూడిన కిట్టు మీ దగ్గర ఉంచుకుంటే దాదాపు తొంభై తొమ్మిది శాతం వ్యాధుల్ని సులభంగా చికిత్స చేసుకునే అవకాశం ఉంటుంది. గొర్రెలు మేకలు మరణించకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది. సరే, మరి ఇంజెక్షన్లు వాడినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. నేను చెప్పిన డోసులన్నీ శరీర బరువు మిల్లీ లీటర్లలో చెప్పాను, కానీ మిల్లీగ్రాములు కేజీ బాడీ వెయిట్ చొప్పున శాస్త్రపరంగా చెప్పాలి. కానీ మీకు అర్థం కావడానికి ఆ విధంగా చెప్పడం జరిగింది. నేను చెప్పిన డోసులు కూడా వ్యాధి తీవ్రతను బట్టి కొద్దిగా ఎక్కువ తక్కువ మారుతుంటాయి. కాబట్టి నా సలహా ఏంటంటే తప్పనిసరి పశు వైద్యాధికారిని సంప్రదించి, ఒకవేళ అందుబాటులో లేకపోతే ఫోన్లోనైనా సంప్రదించి వారి సూచనల మేరకే వాడండి. యాంటీబయాటిక్ ఎప్పుడైనా కానీ ఒక కోర్సు వాడాలి, మధ్యలో డిస్కంటిన్యూ చేయకూడదు. ఇప్పుడు చెప్పిన బ్రాండ్స్ అన్నీ ఫేమస్ అని కాదు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి స్టాండర్డ్ కంపెనీలు అయ్యి బ్రాండెడ్ మందుల్ని తీసుకొని వాడితే ప్రయోజనం ఎక్కువ ఉంటుందనే విషయం గుర్తుంచుకోవాలి. ఇంకా మీకు ఈ ఇంజక్షన్ల గురించి సరైన అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. మీరు మీ చుట్టుపక్కల ఉన్న గొర్రెలు మేకల పెంపకందారులకు కూడా ఈ ఇంజక్షన్ల గురించి తెలియజెప్పండి. అవసరమైతే ఈ వీడియో వాళ్ళకు చూపించండి. పరోక్షంగా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వెంటనే బయలుదేరండి, మందుల షాప్లో ఈ ఎనిమిది రకాల ఇంజక్షన్లు తీసుకొచ్చి మీ ఇంట్లో జాగ్రత్తగా భద్రపరచండి. ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ చికిత్స చేసే కిట్టు మీ దగ్గర ఉంది కాబట్టి మనశ్శాంతిగా ఉండి హాయిగా నిద్రపోండి. అందరికీ ధన్యవాదాలు.